ఇద్దరు బావ బామ్మర్దులట, బావ బామ్మర్దులట ఇద్దరు ఏం చేసిరట, ఇక బామ్మర్ది వచ్చిందిగా ఇంటికాని బాగానే ఇక బామ్మర్దికి వచ్చిందంటే ఊరుకుంటారా, ఇక మర్యాద చేయాలా ఇంత ఏ మరి రాక రాకొచ్చింది మా బామ్మర్ది అని ఏం చేసిరట, ఇక బావ మంచిగానే తెచ్చిండా శరీరం గట్టిగానే వేసారట.
హ్మ్. హ్మ్. ఉందో గిందో ఉండాలి. హ్మ్. తెచ్చిండు. హ్మ్. హ్మ్.
వేసిగా మంచిగానే వేసిర్రు, అయిపోయింది. పొద్దు ఊగిందట.
హ్మ్.
పొద్దు ఊగంగానే అంటున్నట బామ్మర్ది, బావ ఇక నేను పోతా బావ అన్నాడట.
హ్మ్. హ్మ్.
ఏ ఎందుకో ఇవాళ ఉండరాదో రేపు పోదు అన్నాడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ లేదు బావ నేను పోవాలా అని బామ్మర్ది అంటున్నాడ.
హ్మ్.
బావ ఏమంటున్నాడ, పోతా బావా చీకటి అవుతుంది ఇక నేను పోతా అన్నాడట.
హ్మ్. హ్మ్.
సరే నువ్వు మరి నువ్వు ఒక్కని పెట్టబోతావు పోయి, నువ్వు పోలేవు కానీ పోయి బస్ స్టాప్ కాడికి పోయి నేను బస్ ఎక్కించి వస్తాయి అన్నాడట.
హ్మ్. హ్మ్.
అని ఇక బస్ స్టాప్ కాడికి వచ్చారట.
హ్మ్.
ఇక బామ్మర్ది బావ ఇద్దరు కలిసి వచ్చారట.
హ్మ్.
వీడికి రాగానే ఇక బస్ ఎక్కాలట.
హ్మ్.
ఇక మరి నువ్వు ఎక్కిపోయి నేను పోతున్నాడట.
హ్మ్.
ఏ బావా నువ్వు ఒక్కని పెట్టబోతావు బావా ఇంటికి, ఆ ఏ నువ్వు పోలేవు బావా నేను నిన్ను ఇంటికాడ దూరేస్తానట.
హ్మ్. అయ్యో! ఆ! హ్మ్.
మళ్ళా వాడు ఇంటికి తీసుకొచ్చారట. ఈ ఇంటికి బావని తోలిపోదామని.
ఆగో! ఇట్నే ఇదే అయితుందా ఇగ?
ఆ వీడికి రాగానే బామ్మది, ఏ బామ్మది నువ్వు ఒక్కని పెట్టబోతావు బస్ స్టాప్ కాడికి, ఏ నీ బావనున్నా నేను తోలేస్తాను.
ఒకనాడు. అయ్యో! హ్మ్.
వీడు ఆడికి పోను వాడు వీడికి రాను.
ఆ!
తిరిగి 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 తాగినాక ఏముంటది, తిరిగి తిరిగి పెడగాడ మీద వాడారట.
గంతే.
పెడగాడ మీద అంటే పొద్దుగాల లేచి ఈయన బావ అంటే ఈయన శైల బామ్మది, ఇక ఆయన శైలనే ఈయన చేసుకోలేదు.
హ్మ్. అవు. అవు.
ఆవ ఆగిరి గీగి రూకి కసుపు ఎత్తుకొని వచ్చి పెడ మీద పోదామని వచ్చిందట.
ఆ!
వచ్చేవారు కల్లా పందులు నాకుతున్నాయట.
వా! ఇద్దరిని.
ఆ ఇక చూసుకో కథ ఎట్టుంది.
ఆ!
ఆ అగో అటు నువ్వు వాళ్ళ జోలు చెప్పే వరకల్లా నాకు ఇది ఆడికి వచ్చింది అంటే సంసారం.
ఆ! ఆ! అవును.